అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం పూణేలోని నాగుల చవితి సందర్భంగా సుబ్రహ్మణ్య స్వామి temple కి వచ్చామండి. చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ హోమం కూడా జరుగుతుంది. మన సబ్స్క్రైబర్స్, మన ఫాలోవర్స్ అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు అండి. పూణేలో మాకు ఇక్కడ దగ్గరలో ఎక్కడ పుట్టలు లేవు, అందుకని మేము ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి temple కి వచ్చాం. ఇక్కడ నాగులు జంటను చూస్తున్నారు కదా, ఎంతో అదృష్టంగా భావిస్తున్నాం. ఈ సంవత్సరం ఇలా ఈ స్వామివారిని దర్శించుకోవడం అండ్ స్వామివారికి ఇష్టంగా పెట్టే ప్రసాదం నైవేద్యంగా తెచ్చాము, దీపం వెలిగించాము. చాలా హ్యాపీగా ఉంది. ప్రతి సంవత్సరం ఎక్కడ పుట్టలేదే, వెయ్యట్లేదే అనే బాధ ఉండేది. ఈ సంవత్సరం స్వామివారు ఆ బాధనైతే తీర్చారు. చాలా హ్యాపీగా ఉంది. పూణేలో ఎవరైనా ఉంటే ఇలానే నాగుల చవితికి ఇక్కడ festival సెలబ్రేట్ చేసుకోవాలంటే ఎర్లీ మార్నింగ్ వస్తే ఇక్కడ పుట్ట మీద పాలు వేయ, అంటే ఇక్కడ ఈ నాగుల జంట పైన మనం పాలు అన్నీ చేసి అభిషేకం అన్నీ చేసుకోవచ్చు. ఇక్కడికి రావాలని కోరుకుంటున్నాను. ఇది లింక్ పెడతాను, ఈ temple ఎక్కడా ఏంటి అనేది అడ్రస్ మొత్తం ప్రొవైడ్ చేస్తాను. తప్పకుండా విజిట్ చేయాల్సిన temple అండి.
మేమందరం ఈరోజు నాగుల చవితి సందర్భంగా ఫ్యామిలీతో సుబ్రహ్మణ్య స్వామి గుడికి వచ్చాము. ఈ గుడి చాలా ప్రశాంతంగా ఉంది. మీరు కూడా వచ్చి ఈ గుడిని దర్శించుకోండి పూణేలో.
ఇక్కడ ఇంతమంది తెలుగు వాళ్ళు ఉంటారని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదండి. తమిళ వాళ్ళు, తెలుగు వాళ్ళు చాలా మంది ఉన్నారు. అండ్ ఈ గుడిలో ఏంటంటే ఇప్పుడు అన్నప్రసాదం కూడా ఉందండి. దాన్ని కూడా మేము స్వీకరిస్తాము. ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాం.